Hi hello welcome to G R T V. టీడీపీలోకి మాజీ డిప్యూటీ సీఎం alla nani నేడు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు సమక్షంలో చేరిక. అసెంబ్లీ ఎన్నికల తరువాత ఆంధ్రప్రదేశ్లో అధికారం చేతులు మారింది, రాజకీయము రంగులు మార్చింది. కానీ ఏలూరులో మాత్రం రోజుకో మలుపు తిరుగుతుంది. ముఖ్యంగా వైసీపీ నుంచి బయటకు వచ్చిన కీలక నేతలు ఒక్కొక్కరుగా తెలుగుదేశం పార్టీలో చేరిపోయారు. చివరికి మాజీ డిప్యూటీ సీఎం alla nani కూడా సైకిల్ ఎక్కేందుకు సిద్ధమయ్యారు. దీంతో ఏలూరు జిల్లా రాజకీయాల్లో ఒక్కసారిగా అలజడి మొదలైంది. ఆయన జాయినింగ్ను వ్యతిరేకిస్తూ వాట్సాప్ గ్రూపుల్లో వీడియోలు విడుదల చేశారు. ఈ నేపథ్యంలోనే పార్టీ ముఖ్య నేతలు ఉండవల్లి రావాల్సిందిగా టీడీపీ అధిష్టానం నుంచి పిలుపు అందింది. మధ్యాహ్నం తరువాత టీడీపీ అధినేతతో సమావేశమయ్యే అవకాశం ఉంది. ఏలూరు రాజకీయాల్లో మాజీ డిప్యూటీ సీఎం alla nani తాజాగా మరోసారి హాట్ టాపిక్గా మారారు. వైసీపీని వీడాక ఏ పార్టీలోనూ చేరకుండా కొంతకాలంగా మౌనంగా ఉండిపోయారు. తాజాగా పొలిటికల్ సస్పెన్స్కు తెరదించారు. ఆయన పార్టీ మారడం ఖాయమయ్యింది. ఇప్పటికే చాలామంది నాని అనుచరులు, వైసీపీ కార్పొరేటర్లు టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. వాళ్ళందరినీ ఆయనే పంపించారన్న ప్రచారం కూడా జరిగింది. అయితే తమను ముందుగా పంపించేసి ఇప్పుడైనా టీడీపీ అధినేత ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు సమక్షంలో పసుపు కండువా కప్పుకునేందుకు రంగం సిద్ధమైంది. రాజకీయాల్లో అటో ఇటో ఏదో ఒక స్టాండ్ తీసుకోవాలి. కుదిరితే అధికార పక్షం, లేకుంటే విపక్షం అన్నట్లుగా వ్యవహరించాలి. కానీ ఎటూ కాకుండా న్యూట్రల్గానో సైలెంట్గానో ఉంటే కష్టం. ఇదే విషయాన్ని లేటుగా గుర్తించిన alla nani సస్పెన్స్ను బ్రేక్ చెయ్యాలని డిసైడ్ అయినట్లు తెలుస్తుంది. కీలక అనుచరులతో మీటింగ్ పెట్టుకొని గట్టి నిర్ణయం తీసుకున్నారు. ఏలూరు అసెంబ్లీ నుంచి నాలుగు సార్లు ఎమ్మెల్యేగా గెలిచి మంత్రిగా, ఉప ముఖ్యమంత్రిగా పనిచేసిన alla nani రాష్ట్ర రాజకీయాల్లో చక్రం తిప్పారు. అయితే వైసీపీకి రాజీనామా చేయడం చర్చనీయాంశమైంది. రాష్ట్రంలో ఇతర వైసీపీ మాజీలు ఇప్పటికే పవన్తో కలిసి జనసేనలో చేరిపోయారు. అనంతరం అనుచరులతో సమావేశమై వారి అభిప్రాయాల మేరకు టీడీపీలో చేరేందుకు సిద్ధమయ్యారు. ఏలూరు కార్పొరేషన్లో పార్టీ మారగా మిగిలిపోయిన మిగతా వైసీపీ కార్పొరేటర్లతో కలిసి టీడీపీలో alla nani చేరేందుకు సిద్ధమైనట్లు తెలుస్తుంది.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.